Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి పదిహేడవ అమీర్గా Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఇవాళ kuwait జాతీయ అసెంబ్లీలో kuwait కాలమానం ప్రకారం, స్థానిక కాలమానం ప్రకారం పది గంటలకి ఆయన ప్రమాణ స్వీకారం చేశారు.
بسم الله الرحمن الرحيم. أقسم بالله العظيم أن أحترم الدستور وقوانين الدولة، وأذود عن حريات الشعب ومصالحه وأمواله، وأصون استقلال الوطن وسلامة أراضيه. أشهد الله اللي سألت على هذا.
కువైట్కి సంబంధించినటువంటి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి, అనగా ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Al Nawaf Al Sabah గారు క్యాబినెట్స్ రాజీనామాని ప్రస్తుత అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి అందించారు. అనంతరం అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఈ రాజీనామాని, ఈ క్యాబినెట్ సంబంధించినటువంటి రాజీనామాని ఆమోదించారు. తాత్కాలిక ప్రభుత్వంగా వ్యవహరించి అత్యవసర వ్యవహారాలను నిర్వహించాలని ప్రభుత్వానికి ఆయన అప్పగించారు. కువైట్లో ఉన్నటువంటి నెట్వర్క్ సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో అందులో జైన్ సర్వీస్ కూడా ఒకటి మనందరికీ తెలుసు కదా. ఈ జైన్ సర్వీస్ వాళ్ళు కువైట్లో ఇవాళ కువైట్కి పదిహేడో అమీర్గా Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వాళ్ళు స్మార్ట్ ఫోన్లలో ఈ జైన్ సర్వీస్ అనేటువంటిది మిషాల్ అల్ ఖైర్ అని చెప్పేసి నేమ్ అయితే కనుక చేంజ్ చేశారు. ఎందుకంటే ఆయన ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి దానికి గౌరవార్థంగా మొబైల్ స్మార్ట్ ఫోన్లు అన్నింటిలోనూ జైన్ సర్వీస్ ఎవరైతే యూస్ చేస్తుంటారో మొబైల్ సిమ్స్, ఆ సిమ్ కార్డ్ యూస్ చేస్తున్న సర్వీస్ వాళ్ళందరికీ కూడా పైన మొబైల్లో డిస్ప్లే అయితే కనుక మిషాల్ అల్ ఖైర్ అని చెప్పేసి వస్తుంది. అంటే జైన్ అని కాకుండా మిషాల్ అల్ ఖైర్ అని చెప్పేసి ఒక డిస్ప్లే అయితే కనుక వచ్చింది. సో ఇదంతా కూడా గౌరవార్థకంగా ఇవాళ వాళ్ళు దాన్ని ఆ పేరుని అయితే కనుక మార్చడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు ఒక సర్క్యులర్ని జారీ చేశారు.
దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మరణం తర్వాత మూడు రోజులు సెలవు దినాలు ప్రకటించారు కదా. ఆ సెలవు దినాల్లో డిసెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖులో ఎవరైతే మెడికల్ అపాయింట్మెంట్ కలిగి ఉంటారో వారికి సంబంధించిన అపాయింట్మెంట్ అన్ని పోస్ట్ పోన్ అయ్యాయి. ఆ అపాయింట్మెంట్లు కలిగిన వాళ్ళందరూ ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై, ఇరవై ఒకటి మరియు డిసెంబర్ ఇరవై నాలుగు ఈ మూడు రోజుల్లో వాళ్ళు వెళ్ళి మెడికల్ చేయించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తారు. అంటే ఎవరైతే ప్రవాసీలకి మెడికల్ అపాయింట్మెంట్ ఆల్రెడీ తీసుకొని ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో వెళ్ళి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు ఆ డేట్లలో వెళ్ళి మెడికల్ చేయించుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు సర్క్యులర్ని జారీ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మృతి సందర్భంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా సంతాపం తెలియజేసి ఒక రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. అలాగే ఈ యునైటెడ్ నేషన్స్ సంబంధించినటువంటి బిల్డింగ్ ఏదైతే ఉంటుందో దాని బయట ఉన్నటువంటి జెండాను కూడా సగం జెండాని ఎగరవేశారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య అక్టోబర్ ఏడున ఏవైతే దాడులు ప్రారంభమయ్యాయో ఆ దాడుల కారణంగా ఇప్పటి వరకు ఒక్క గాజాలోనే సుమారుగా ఇరవై వేల మందికి పైగానే ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఆ ఇరవై వేల మందిలో సుమారుగా ఎనిమిది వేల మంది పసిపిల్లలు మరియు ఆరు వేల రెండు వందల మంది మహిళలు ఉన్నట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఎనభై మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారు ఒక రెండు వందల పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఆరు వందల పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల రెండు వందల ముప్పై ఒక పిల్స్గా ఉంది. దిల్షద్ మరియు మహబూబ్ బాషా అనేటువంటి దంపతులు మనకు మెసేజ్ పెట్టారు. వారి యొక్క కుమారుడైనటువంటి మహమ్మద్ నాసర్ ఇవాళ పదవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకున్నట్లు వాళ్ళు తెలియజేశారు. సో మహమ్మద్ నాసర్కి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. వీడియో చూస్తున్న మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.